ఇవే కాకుండా మనం ఈ సంప్రదాయంలో ఏం చేస్తామంటే గుమ్మడికాయలు సమర్పణ చేయటం. బలిగా గుమ్మడికాయను సమర్పణ చేయండి అంటాం. ఆ బలి అనేది హోమం పూర్తయిపోయిన తర్వాత ఈశాన్య దిక్కు నుంచుని మంత్రం చెబుతూ ఆ హోమగుండంలోకి ఆ గుమ్మడికాయను వేసేయాలి, లేకపోతే అక్కడ గుమ్మడికాయను నరకాలి అనే కాదు. దేవతకి బలిస్తున్నాం అంటే నివేదన చేస్తున్నాం. నివేదన చేస్తున్నాము అన్నప్పుడు నేను మాత్రం ఇక్కడ గుమ్మడికాయను సమర్పణ చేయించేస్తాను. సమర్పణ చేయటము అంటే ఆ గుమ్మడికాయను హోమగుండంలో వేసేస్తాం. గుమ్మడికాయకి పసుపు కుంకుమ రాచి దాన్ని ఆ దేవత పేరు చెప్పి మంత్రం చెప్తూ హోమగుండంలో వేసేస్తాం. మన హోమం పూర్తి అయ్యేటప్పటికి ఆ గుమ్మడికాయ కాస్త హుతం అయిపోతుంది. లేదా కొబ్బరికాయ వేస్తే కొబ్బరికాయ హుతం అయిపోవాలి. అలా అయ్యేటట్లుగానే మనం దాన్ని సమర్పణ చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి నివేదన అనేది ఎప్పుడూ కూడా మనం చేసే ప్రక్రియని బట్టి ఉంటుంది. మనం కొంచెం జాగ్రత్తగా ఆలోచించి మరీ చేయాలి నివేదన. ఇప్పుడు వాళ్ళు మరి జంతువులు ఇస్తారు కదండి. అవును, అది కూడా అమ్మవారికి ఆహారమే కదా. అమ్మవారికి ఆహారం సమర్పణ చేయడం కోసమే వాళ్ళు జంతు బలిస్తారు. అక్కడ మనం గుమ్మడికాయ కొడుతున్నాం, వాళ్ళు మేకను దున్నపోతును బలిస్తారు. వాళ్ళు సామాన్యంగా మేకను బలిస్తారు, కోడి మేక. మరీ చేసినటువంటి ప్రక్రియ పెద్దది కనుక అయినట్లయితే ఆఖరి రోజున దున్నపోతుని బలిస్తారు. అయితే బలి అనేది ఇవాళ రోజున నిషేధం, బలి ఇవ్వటానికి లేదు. అందుకని అటువంటి పనులేం చేయొద్దు. పూర్వకాలంలో ఊళ్ళల్లో అయితే అన్నం వండేసి పెద్ద రాశిగా పోసి ఆ అన్నం మీద కుంకుమ జల్లేసి, అన్నం మీద అంతా కుంకుమ జల్లి నిమ్మకాయలు కోసి ఆ నిమ్మకాయ ముక్కలు అన్నం మీద పెట్టేసి అది అమ్మవారికి మహాబలిగా సమర్పణ చేస్తూ ఉండేవాళ్ళు. ఎందుకంటే ఇదంతా కూడా అమ్మవారికి మనకిచ్చే మనం ఇచ్చేటటువంటి ఆహారము నివేదన. ఎక్కువ ఎక్కువగా ప్రక్రియ కనుక మనం చేసినట్టయితే నివేదన అనేది కూడా చాలా గట్టిగానే ఇవ్వవలసి వస్తుంది. అంటే మనం చేసినటువంటి దానికి సమానంగా ఇవ్వవలసి వస్తుంది.